అందరికీ నమస్కారం. Welcome to S R K news. ముందుగా SRK NEWS ప్రేక్షకులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు అందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బిలో పావర్టీలో ఉన్న కుటుంబాలను ఆర్థికంగా బలపరచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో P four పాలసీ తీసుకొచ్చారని కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. ఆదివారం కొవ్వూరు ఆర్డీఓ ఆఫీస్ నందు P four కార్యక్రమానికి కొవ్వూరు నుండి రెండు బస్సులను బయలుదేరడానికి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనలో భాగంగా P four పాలసీలో మన సామాజిక సంఘంలో పది శాతం ఆర్థికంగా బలమైన వర్గాల వారితో అట్టడుగున ఉన్న ఇరవై శాతం బలహీన కుటుంబాలకు సహాయ సహకారాలు అందజేసి రెండు వేల నలభై ఏడు నాటికి జీరో పావర్టీ అనగా పేదరిక నిర్మూలన చేసే ఉద్దేశంతో ఈ P four కార్యక్రమాన్ని ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన విజయవాడలో ప్రారంభిస్తున్నారని అన్నారు.
ముఖ్యంగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల నుంచి బస్సులు బయలుదేరుతున్నాయి. P four ఆవిర్భావాలు ఈరోజు సాయంత్రము విజయవాడలో P four ఆవిర్భావం ఉన్నది. సో ఆ సభకి మన డివిజన్ నుంచి ఏడు బస్సులు, టోటల్ గా ఒక మూడు వందల ఇరవై మంది. అలాగే మన కొవ్వూరు నియోజకవర్గం నుంచి రెండు బస్సులు, టోటల్ గా ఒక నూట ఇరవై మంది బయలుదేరుతున్నారు. సో ఈ P four ముఖ్యోద్దేశం ఏంటి అంటే మామూలు పబ్లిక్ ప్రైవేట్ తో పాటు ప్రజల్ని కూడా, పీపుల్ కూడా భాగస్వామ్యం చేసి అన్ని రంగాల్లో కూడా ప్రజలు తానంతట తాను ఆ ప్రతి ఒక్క చోట తన వాయిస్ వినబడగలిగేటట్టు భాగస్వామ్యం చేయడం ఈ ప్రభుత్వ లక్ష్యం కాబట్టి, సో అందువలన ఈ P four launch మన ఈ ఉగాది పర్వదినాన జరగనున్నది విజయవాడలో. సో అందుకొరకు మన నియోజకవర్గం నుండి బస్సులు తరలి వెళ్తున్నాయి. సో ఆ ప్రారంభానికి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు రావడం, అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ ఆ బస్సులతో వాళ్ళ వాళ్ళ ఏంటి అంటే వాళ్ళ వాళ్ళ శుభాకాంక్షలు ఆశీస్సులు తెలిసి ఆ విజయవాడకు బస్సులు తరలిస్తున్నారు. సో అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు సాయంత్రం P four కార్యక్రమం సక్సెస్ఫుల్ గా జరగాలని కోరుకుంటూ నమస్తే.
కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఉగాది శుభ సందర్భంగా మీ అందరికీ కూడా మీ యొక్క పిల్లా పాపలతోటి కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి గడపాలని, వచ్చే ఉగాది నాటికి కూడా మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో కూడా సిరి సంపదలతో వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే స్ఫూర్తితోటి ఈరోజు జీరో ప్రావర్టీ పీ ఫోర్ అంటే విధానాన్ని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పని, ప్రపంచంలోనే అన్ని రాష్ట్రాల కంటే ఉత్తమమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని చెప్పిన తలంపుతోటి ఈరోజు పీ ఫోర్ అనే విధానాన్ని ఈరోజు ప్రారంభిస్తా ఉన్నారు. దీనిని రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కానీ, ఆర్థికంగా కానీ, వెనుకబాటుతనంతో సామాజికంగా కానీ, ఏ విధంగా అయితే వెనకబడినటువంటి వర్గాలు కులాలకి, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇవాళ కొద్దిమంది చేతుల్లో మాత్రమే ధనం కానీ సంపద కానీ ఉండి వారు మాత్రమే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజుని అన్ని కులాల్లో ఉన్నటువంటి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెనుకబాటుతనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలని చెప్పిన ఆలోచనతోటి అందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఇబ్బందులు లేకుండా సిరి సంపదలతోటి కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ సమన్వయం చేసేటువంటి విధంగా తీసుకురావాలని చెప్పిన ఆలోచనతోటి ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలం కలిగి ఉండాలి, ఇల్లు కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దినదినాభివృద్ధి చెందాలి. ప్రతి కుటుంబంలో కూడా ఆనందంగా, సమస్యలు లేకుండా, ఇబ్బందులు లేకోకుండా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఆనందంగా గడపాలని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధానంగా ఈ యొక్క టూ జీరో ఫోర్ సెవెన్ అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చి అందులో భాగంగానే పీ ఫోర్ అనేటువంటి దాన్ని తీసుకొచ్చి వాళ్ళ ప్రధానమంత్రి గారి సహకారంతో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి యొక్క ప్రజలందరి యొక్క సహకారంతో దీన్ని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఏదైతే తెలుగు వారందరూ కూడా నూతన సంవత్సరంగా ఏదైతే ఉగాది వేడుకల్ని మనం ఏ విధంగా అయితే జరుపుకుంటామో ఆ రోజును ప్రారంభించినట్లయితే శుభం జరుగుతుందని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి అందరూ సహజంగా మనం ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా జనవరిని నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకుంటా ఉంటాం. తెలుగు వారికి ఉగాది ఏదైతే ఉందో అది నిజమైనటువంటి నూతన సంవత్సర వేడుకలు కాబట్టి ఆ సందర్భంగా ఉగాది రోజును ప్రారంభించుకున్నటువంటి ఈ పీ ఫోర్ విధానం నుంచి వాళ్ళ మన నియోజకవర్గం నుంచి కూడా రెండు బస్సులు మహిళలందరూ కూడా వాళ్ళ తరలి వెళ్ళి సాయంత్రం ఐదు గంటలు జరిగేటువంటి మీటింగ్ అందరూ కూడా హాజరవుతున్నారు. వాళ్ళందరూ కూడా మీటింగ్లు హాజరయ్యి రాబోయేటువంటి రోజుల్లో మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని, మిమ్మల్ని అన్ని రకాల కూడా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ అన్ని రకాల కూడా మీరంతా కూడా మంచిగా మీ అందరూ శుభం జరగాలని చెప్పని ఈ పీ ఫోర్ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి దీనిని మన కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరం కూడా సుఖ సంతోషాలతో అందరూ ఇబ్బంది లేకుండా వెళ్ళాలని చెప్పని మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇతర ప్రభుత్వ అధికారులు అందరి సహకారంతో కూడా మన యొక్క నియోజకవర్గాన్ని కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే ఉత్తమమైనటువంటి నియోజకవర్గంగా తీసుకెళ్లేటువంటి విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్ళడం కోసం మీ అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు జరిగేటువంటి వెళ్ళేటువంటి ఈ ప్రోగ్రాంకి వెళ్ళేటువంటి మహిళా సోదరి సోదరులందరూ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. బాయ్.